అందరూ ఊహించినట్లుగానే ట్రంప్ పాలన సంచలన నిర్ణయాలతో మొదలైంది. తొలి రోజే రికార్డు స్థాయిలో ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ పై ట్రంప్ సంతకాలు చేశారు. అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన కొన్ని గంటల్లోనే ప్రభుత్వంలోని నలుగురు సీనియర్ ఆఫీసర్స్ పై వేటు వేశారు. మరో 1000 మందిని ఉద్యోగాల నుంచి తీసేస్తామంటూ హెచ్చరించారు. వలస వచ్చిన వారికి అమెరికా గడ్డపై పిల్లలు పుడితే ఆ పిల్లలకు సహజంగానే పౌరసత్వాన్ని అందించే చట్టాన్ని కూడా ట్రంప్ రద్దు చేసేశారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO నుంచి వైదొలుగుతున్నట్లుగా ట్రంప్ ప్రకటించారు. అంతేకాకుండా పారిస్ పర్యావరణ ఒప్పందం నుంచి కూడా బయటకు వచ్చేశారు. మెక్సికో, కెనడా వస్తు ఉత్పత్తులపై ఫిబ్రవరి 1 నుంచి 25% సుంకం విధిస్తున్నట్లుగా తెలిపారు. టిక్ టాక్ కి మరొక 75 రోజులు గడువిస్తూ ట్రంప్ సంతకం చేశారు. 2021 జనవరిలో 6వ తేదీన క్యాపిటల్ హిల్ పై దాడి కేసులో 1500 మందికి క్షమాభిక్షని ప్రసాదిస్తూ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ పై సంతకం చేశారు ట్రంప్. సో ట్రంప్ తీసుకున్న ఈ సంచలన నిర్ణయాల పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి? మా అసోసియేట్ ఎడిటర్ సుకుమార్ ప్రస్తుతం లైవ్ లో జాయిన్ అవుతున్నారు. సుకుమార్, సంచలనాలు తెరతీస్తున్న ట్రంప్ ప్రధానంగా అమెరికా పౌరసత్వంపై ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. సో దీని పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి?
ప్రత్యూష, ముఖ్యంగా ఏదైతే సోబర్గా నిర్ణయాలు తీసుకుంటారని ఎక్స్పెక్ట్ చేశారో దానికి భిన్నంగా ట్రంప్ ప్రసంగం, అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ జరిగినట్టుగా మనం గమనించాలి. ఎందుకంటే వచ్చిన 24 గంటల్లో యుద్ధాన్ని ఆపుతానని చెప్పి గతంలో ఎలక్షన్ క్యాంపెయిన్లో ప్రకటించినప్పటికీ కూడా నిన్న రావడంతో డైరెక్ట్గా చైనా మీద అటాక్ చేస్తాం అంటే పనామా కెనాల్ విషయంలో దాన్ని వెనక్కి తీసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. అంటే జియోపొలిటికల్ ఇష్యూస్ కూడా ట్రిగర్ అవడం ఒకవైపు అయితే, మరోవైపు బర్త్ రైట్ ఇష్యూ గతంలో కూడా తను చాలాసార్లు చెప్తూ వచ్చారు. ఎందుకంటే పుట్టిన ప్రతి ఒక్కరికి మేము పౌరసత్వం ఇవ్వలేము, ఎస్పెషలీ లీగల్ ఇమిగ్రెంట్స్గా ఎవరైతే అక్కడికి వస్తారో వాళ్ళకి మాత్రమే మేము ఇవ్వగలమని. కాకపోతే ఇప్పుడున్న చట్టాన్ని కనుక మనం చూస్తే ఇల్లీగల్గా అక్కడ ఎవరన్నా పిల్లలు కంటే వాళ్ళకి పౌరసత్వం వచ్చే అవకాశం ఉంటుంది తప్ప లీగల్గా H-1B visas కావచ్చు, స్టూడెంట్ వీసాస్ కావచ్చు, అదేవిధంగా గ్రీన్ కార్డ్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా బర్త్ రైట్ చట్టం వర్తించదు అని చెప్పి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా చాలా సెన్సిటివ్ టాపిక్ అని గతంలో కూడా చాలాసార్లు అనుకుంటున్న బార్డర్స్ విషయంలో, అంటే బార్డర్స్ కూడా డిప్లాయ్ చేయడం, ఫోర్సెస్ని డిప్లాయ్ చేయడం కానీ ఇలాంటి వాటిల్లో కూడా ఇమీడియట్గా 24 అవర్స్ లోపల బార్డర్స్లోకి మిలిటరీని పంపించడం ఇలాంటివన్నీ కూడా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. దీంతోపాటు ఓన్లీ 2 జెండర్ పాలసీ అనే దాన్ని కూడా చాలా స్పష్టంగా చెప్పారు. అంటే మేల్ అండ్ ఫీమేల్ తప్ప మూడో జెండర్కి అవకాశం లేదు అంటూ ఒక చట్టాన్ని కూడా తన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ని రిలీజ్ చేయడం జరిగింది. దీంతోపాటు దాదాపు 78 గతంలో చేసిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్, బైడెన్ ప్రభుత్వం చేసిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ అన్నింటినీ కూడా రివోక్ చేస్తూ ఒక నిర్ణయం తీసుకున్నారు. దీన్ని బట్టి చూస్తే సంచలనంగా మారిన పరిస్థితులే కనిపిస్తున్నాయి తప్ప సోబర్గా నెక్స్ట్ టర్మ్ని తను కంప్లీట్ చేసేటట్టు కనిపించట్లేదు. ఎందుకంటే ఒకవైపు రష్యా యుక్రెయిన్ యుద్ధం కావచ్చు, అటు ఇజ్రాయెల్ పాలస్తీనా యుద్ధం కావచ్చు, వీటిని అన్నింటినీ ఆపే దిశగా ఎక్కడ తన నిర్ణయాలు ఏవి చెప్పకపోవడం ఒక ఎత్తు అయితే, WHO world health ఆర్గనైజేషన్కి ఇప్పటివరకు ఇస్తున్న ఫండ్స్ అన్నీ మేము ఇప్పటికీ ఇమ్మీడియట్గా ఆపేస్తున్నామని చెప్పి ఒక నిర్ణయాన్ని కూడా తను చెప్పడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే ప్రపంచంలో ఉన్న ఏవైతే చారిటీ సంస్థలు కానీ ఇలాంటి వాటి ద్వారా అమెరికా ఫండ్స్ ఏవైతే యూటిలైజ్ చేస్తున్నారో వాటికి అన్నిటికి కూడా కట్టడి చేస్తూ ఒక బ్యారియర్ని క్రియేట్ చేసినట్టుగా మనకి నిన్న ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ని బట్టి తెలుస్తుంది. మరోవైపు ఎస్పెషలీ అమెరికా ఫస్ట్ అని ఏదైతే చెప్పుకుంటూ వచ్చారో దానికి సంబంధించి కూడా ఇప్పటి వరకు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్లో ఎక్కడా లేదు. అంటే ఏదైతే కన్స్ట్రక్టివ్గా నెక్స్ట్ 4 years administration చేయాలో దానికి సంబంధించిన ఆర్డర్స్ మాత్రమే ఇష్యూ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా 78 ఆర్డర్లు గతంలో బైడెన్ ప్రభుత్వం ఇచ్చిన వాటిని వెనక్కి తీసుకోవడం అనేది కూడా ఒక సంచలనం కింద మనం చూడాలి Pratyusha.
Right Sukumar, thank you.